ప్రజలుగా మనమే గొంతెత్తి మనమే దాన్ని అమలయ్యేలా చేయగలిగే ఏకైక మార్గం, ఇంకో మార్గం లేదు. కాబట్టి మీరు ఆలోచించాలి అనేది నా యొక్క వినతి. మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు, నేను చెప్పిందంతా మీరు మనసు పెట్టి విన్నందుకు చాలా ధన్యవాదాలు. Thank you. జై భీమ్, జై మూల నివాసి. మూల నివాసుల ద్వారా మాత్రమే రాజ్యాంగము, ఆదేశిక సూత్రాలు అమలైతాయి. ఆదేశిక సూత్రాలను మీరు అవపోసన పెట్టండి, రాత్రింబవళ్ళు కలవరించండి. మన విజనే రాజ్యాంగము, మన స్పెక్టికల్సే రాజ్యాంగము. దీంట్లో నుంచే చూడాలి మనం, ఇంకా వేరే విషయమే లేదు. జై భీమ్. Thank you. జై.